మన కొరకు దీవించును గాక. సో బైబిల్లో ఆరాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ఆరాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉన్నది. సో ఆరాధన చేసే వాళ్ళని దేవుడు అంగీకరిస్తాడు. ఆరాధన చేసే వాళ్ళని మాత్రమే దేవుడు ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. సరేనా? సో ఆరాధన చేసే వాళ్ళని దేవుడు చాలా అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. చూడండి, ఆది కాండము 4వ అధ్యాయము 5వ వచనం, 7వ వచనం. ఆది కాండము 4వ అధ్యాయము 7వ వచనం చూడండి. ఆరాధన చేసే వాళ్ళని దేవుడు ఎంత అద్భుతంగా ఆశీర్వదిస్తాడో అక్కడ ఒక మంచి మాట ఉన్నది. ఆది కాండము 4వ అధ్యాయము 7వ వచనం, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా, నీవు సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును అనే మాట మనం అక్కడ చూస్తున్నాం. సో ఆరాధన చేసే వాళ్ళని దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడు అనంటే తల ఎత్తుకొని బ్రతకడం. ఏం సార్? తల ఎత్తుకొని బ్రతకడం. ఎవరికైనా సరే నేను తల ఎత్తుకొనే ఉండాలి, ఎవరి ముంగల కూడా నేను తల దించుకొని అసలు తల దించుకునే పరిస్థితి నాకు అసలు రానే రాకూడదు. వీలైతే నేను ఎంత జాగ్రత్తగా అయినా సరే నేను ఉంటా అని అందరూ అనుకుంటారు కదా. ఇప్పుడు పిల్లలందరూ ఎగ్జామ్స్ రాసినారు. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాసేటోళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? వాళ్ళు తల ఎత్తుకుంటారా, తల దించుకుంటారా కదా? సో ఆరాధన చేసే వాళ్ళని దేవుడు ఎట్లా ఆశీర్వదిస్తాడు అని అంటే తల ఎత్తుకొని బ్రతకడం. నేను చదువుతున్న చదువులో అయినా సరే ఆ చదువులో తల ఎత్తుకొనే ఉంటా నేను. అంత మంచి జ్ఞానం దేవుడు మనకు ఇస్తాడు. సో నేను చేసే పనిలో అయినా సరే, నా బంధువుల మధ్యలో ఉన్నా సరే, లేకపోతే నా ఆఫీస్లో ఉన్నా సరే, నా ఊర్లో ఉన్నా సరే, నా వ్యాపారంలో ఎక్కడున్నా సరే దేవుడు మనల్ని ఏ స్థాయిలో పెడతాడు అని అంటే మనము తల ఎత్తుకొనే ఉంటాం. తల దించుకోవడం అంటే సిగ్గు, అవమానము, బాధ, నింద, సూటిపోటి మాటలు. మా నాయన నన్ను తిడుతూనే ఉన్నాడు అనుకో, నేను తల ఎత్తుకొని ఉంటానా, తల దించుకొని ఉంటానా కదా? సో కాబట్టి ఆరాధన చేసే వాళ్ళకి చాలా ప్రత్యేకమైన ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడండి. సో నేను ఆరాధన చేస్తున్నాను అంటే దేవుడు నన్ను ఏ స్థాయికి హెచ్చిస్తాడంటే నేను తల ఎత్తుకొనే ఉంటాను. తల ఎత్తుకునే స్థాయిలోనే ఈ దేవుడు నన్ను పెడతాడు. కానీ తల దించే పరిస్థితి నీకు నాకు అసలు రానివ్వనే రానివ్వడు. సో అది పెద్దవాళ్ళైనా సరే, వృద్ధులైనా సరే, చిన్నపిల్లలైనా సరే, ఎవరైనా సరే, ఏ వయసు వచ్చినా ఎంత వయసు వచ్చినా సరే నువ్వు తల ఎత్తుకునే ఉంటావు. అది ఆరాధనకి ఉన్న ప్రాముఖ్యత. సో ఇక్కడ సందర్భం ఏంటంటే అన్న తమ్ముళ్ళు ఇద్దరూ ఆరాధన చేయడానికి వచ్చినారు, దేవునికి అర్పించడానికి వచ్చినారు. దేవుడు మాకేదో కొంత ఆశీర్వాదం ఇచ్చినాడు, ఆ ఆశీర్వాదంలో నుండి నేను మళ్ళీ ఆయన ఇచ్చిన దాంట్లోనే కొంత ఏం చేస్తాము అంటే దేవునికి ఇచ్చేస్తాము.
సో కయీను, హేబెలు, సో వీళ్ళిద్దరూ ఆరాధన చేయడానికి వచ్చినారు. ఇక్కడ దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు ఈ మాట అంటే కయ్యూనుతోని మాట్లాడుతున్నాడు, అన్నతోని మాట్లాడుతున్నాడు. సో అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఆరాధన చేయడానికి వచ్చినారు. వచ్చిన తర్వాత దేవుడు ఏం చేసినాడంటే అన్న యొక్క ఆరాధనని అంగీకరించలేదు, తమ్ముని యొక్క ఆరాధనని అంగీకరించినాడు.
అంగీకరించు.
సో అన్న యొక్క ఆరాధన అంగీకరింపబడలేదు, తమ్ముని యొక్క ఆరాధన అనేది అంగీకరింపబడింది. సో అన్నకు లోపల ఏమొచ్చిందంటే కోపం వచ్చేసింది. రేపటి నుండి మేమిద్దరము మళ్ళీ ఒకే ఇంటికి పోవాలి కదా, ఒకే ఇంట్లో కూర్చోవాలి, ఎదురెదురు కూర్చొని మేము తినాలి, ఒకే ఇంట్లో మేము ఉండాలి. ఇంట్లో వాని ముఖం చూసిన ప్రతిసారి నాకేం గుర్తొస్తుంది
నా ఆరాధన
కదా? అంతేనా? అంతే కదా. వాని ఆరాధననేమో అంగీకరింపబడ్డది, నా ఆరాధన
అంగీకరింపబడలేదు.
అమ్మో ఓర్వలేకపోయిండు అన్న. వాని ముఖం ఎట్లా చూడాలి నేను? ఎంత కోపం వచ్చిందంటే వాడిని అసలు ఈ భూమి మీద లేకుండా చేస్తా నేను. ఏమో ఆ లోపల కోపం వచ్చిన మరుక్షణం ఆ కోపము, ఈర్ష, కపటము, ద్వేషము దేవాతి దేవుడైన దేవునికి తెలిసిపోయింది. కయీను రక్తం చిందించొద్దు అనే ఉద్దేశంతో యెహోవా దేవుడు పలుకుతున్న మాట ఆ మాట, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా. సో తమ్ముడు ఏం చేసిండు ఇప్పుడు? సత్క్రియ. ఆరాధన అంటే ఏంటి? సత్క్రియ. Very good. ఆరాధన అంటే it's a good work. ఇవన్నీ మనం నేర్చుకోవాలి. సో కయీను ఆరాధన అర్పణ ఎందుకు అంగీకరింపబడలేదు, హేబెలు యొక్క అర్పణ ఎందుకు అంగీకరింపబడింది అనే దానికి బైబిల్లో మొత్తం 7 కారణాలు ఉన్నాయి. 3వ అధ్యాయము 17వ వచనం ఆది కాండం. ఒక్క కారణం మనం చూద్దాము. 3వ అధ్యాయము 17వ వచనము ఆది కాండము. ఎందుకు కయీను యొక్క ఆరాధన అంగీకరింపబడలేదు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు నువ్వు నేను కూడా ఆరాధన చేయడానికే వచ్చినాం. మరి నీ ఆరాధన నా ఆరాధన ఏ విధంగా ఉంది?
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలవృక్షములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
చాలు. నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. కయీను తీసుకొచ్చిన అర్పణ ఏమర్పణ? ఆయన నేల పంటలో నుండి కొంత దేవునికి తీసుకొని వచ్చినాడు. ఆ తీసుకొని రాకన్నా ముందే దేవుడు నేలను ఏం చేసినాడు? శపింపబడ్డ నేలలో నుండి శపింపబడ్డ అర్పణ తీసుకొని వస్తే దేవుడు ఎట్లా అంగీకరిస్తాడు? మరి హేబెలు ఏం తీసుకొచ్చినాడు?
తన మందలో నుండి శ్రేష్టమైన వాటిని తీసుకొని వచ్చి అక్కడ బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద ఆ యొక్క గొర్రెని చంపినాడు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. ఆదాము అవ్వ వాళ్ళ పిల్లలకు చెప్పినారు, ఒరే నాయనా, మేము దేవాది దేవుని సన్నిధిలోనే ఉన్నాము. ఆ దేవుని ఎదుట ఉండి ఆ దేవుని స్వరం వింటూ ఆ దేవుని ఆజ్ఞను అతిక్రమించి ఆయన చేత వెలివేయబడ్డాం. మనమంతా పాపాత్ములము, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన మనమంతా. హేబేలుకు అర్థమైపోయింది, ప్రభువా మేము పాపాత్ములము. పశ్చాత్తాప హృదయంతోని హేబేలు ఏం చేసినాడంటే, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదు. ఆనాడు ఆదాము అవ్వ వాళ్ళు పాపం చేయగానే వాళ్ళ మహిమ వస్త్రాలు ఊడిపోయినాయి. బహుశా హేబేలు కనుక వాళ్ళ మమ్మీ డాడీకి అడిగిండేమో, అమ్మ నాయన మరి మీ వస్త్రాలు ఊడిపోయినాయి కదా, మీకు వస్త్రాలు ఎలా వచ్చినాయి? అప్పుడు ఆదాము అవ్వ ఏం చెప్పినారు? దేవుడు ఒక గొర్రె పిల్లని తీసుకున్నాడు, ఆ గొర్రె పిల్లని చంపినాడు, ఆ గొర్రె పిల్ల చర్మంతో మాకేం చేసినాడు దేవుడు? అది దేవుని యొక్క మనసు. దేవుని యొక్క మనసుని అర్థం చేసుకొని ఆరాధన చేసిన వ్యక్తి హేబేలు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ అనేది కలగదు. అందుకే పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధిలోకి వచ్చినాడు. ప్రభువా నేను పాపాత్ముణ్ణి, నన్ను దయచేసి క్షమించు, నన్ను అంగీకరించు, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను శుద్ధి చేయి. పశ్చాత్తాప హృదయంతో వచ్చి అక్కడ బలి అర్పించాడు. అక్కడ దేవునికి కావాల్సింది బలి. దేవుని మనసుని, దేవుని హృదయాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి తమ్ముడు. అన్న ఆ సంగతి అర్థం చేసుకోలేకపోయాడు. అందుకే తమ్ముడు అంగీకరింపబడ్డాడు, అన్న అంగీకరింపబడలేదు. సో కాబట్టి మరి తమ్ముని ఆరాధన అంగీకరింపబడింది అనేసరికి అన్నకి ఎంత కోపం వచ్చిందంటే, వాని ముఖం నేను ఎట్లా చూడాలి, ఎట్లా ఉండాలి వానితోని అని చెప్పేసి ఆ హృదయంలో అప్పుడే తలంపు వచ్చేసింది. అక్కడ దేవుడు అక్కడ దేవుడు ఏబేలుతో కయ్యూనుతోని మంచిగా మాట్లాడుతున్నాడు. నీకు కోపమేలా? 5వ వచనం చదివితే మనకు అక్కడ ఉంటుంది. 4వ అధ్యాయము 5వ వచనము, కయ్యూనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు, కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకున్నాడంట. మిక్కిలి కోపం వచ్చిందంట, చాలా కోపం వచ్చేసింది. అంత కోపం వచ్చినా సరే దేవుడు నిజంగా ఎంత ప్రేమగల దేవుడు కదా. అంత కోపం వచ్చినా కానీ ఆ యొక్క కయ్యూనుతోని మాట్లాడడానికి ఇష్టపడ్డాడు దేవుడు. దేవుడు కయ్యూనుతోని మాట్లాడుతున్నాడు. ఓ కయీను, నువ్వు ఏం పని చేసినావు? నీ తమ్ముడు ఏడి?
యెహోవా స్వరం అనేది ఎవరు విన్నారు ఇప్పుడు? కయీను వింటున్నారు. కానీ ఈరోజు విశ్వాసుల పరిస్థితి కూడా I think ఇట్లనే ఉందనుకుంటా. వాళ్ళు యెహోవా స్వరము వింటున్నారు కానీ ఆ స్వరాన్ని లక్ష్య పెట్టకుండా ఇప్పుడు కయీను ఏం చేసినాడు? యెహోవా స్వరాన్ని విన్నాడు. అయ్యో ప్రభువా, నాకు కోపం వచ్చింది, నీకు అర్థమైపోయిందా? నాకు ఇంత కోపం వచ్చింది, నా తమ్ముణ్ణి చంపేయాలన్నంత కోపం వచ్చింది, దయచేసి నన్ను క్షమించు తండ్రి, నా కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, నా కోపాన్ని ఎట్లా నేను అణుచుకోవాలో నాకు అర్థమైతలేదు, దయచేసి నాకు సహాయం చేయి, నన్ను క్షమించు ప్రభు అని అడిగిండు. దేవుని స్వరాన్ని కూడా లెక్క చేయకుండా యెహోవా స్వరాన్ని పక్కన పడేసి పోయి తమ్ముని చంపేసిండండి. ఎంత దుర్మార్గం కదా ఇది. దేవుని స్వరం విన్న తర్వాత కూడా అసలు యెహోవా స్వరానికి కొంచెమన్నా విలువ ఇచ్చిండా? కొంచెమన్నా మర్యాద ఇచ్చిండా? యెహోవా స్వరం విన్న తర్వాత పోయి తమ్ముడిని చంపేసాడు. ఎంత భయంకరము, ఎంత బాధాకరమైన విషయం ఇది. సో కాబట్టి ఏమి అంటే చెప్పేది ఏంటి అంటే, అక్కడ ఆరాధన అనేది అంగీకరింపబడడం అండ్ ఆరాధన అనేది అంగీకరింపబడకపోవడం. 4వ వచనం నేను చదువుతున్నాను. 4వ అధ్యాయము 4వ వచనము, ఆదికాండం. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. అందుకే ఎవరైతే ఆరాధన చేస్తారో అలాంటి వాళ్ళని మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు. ఎవరైతే ఆరాధన చేస్తారో అలాంటి వాళ్ళని దేవుడు చేర్చుకుంటాడు. సో హేబెలును అంగీకరించినాడు, ఆయన అర్పణను కూడా దేవుడు ఏం చేసినాడు? ముందు అర్పణను అంగీకరించలేదు, ముందు హేబెలును అంగీకరించినాడు. ఎందుకంటే హేబెలు యొక్క హృదయాన్ని దేవుడు ముందు చూసినాడు. ఏ హృదయంతో వస్తున్నాడు ఈ వ్యక్తి నా మందిరానికి, ఏ హృదయంతో వస్తున్నాడు, నన్ను యథార్థంగా ఆరాధన చేయాలి అనే ఉద్దేశంతోనే వస్తున్నాడా? ఆ హృదయాన్ని చూసిన తర్వాత ఫస్ట్ దేవుడు హేబెలును అంగీకరించినాడు, తర్వాత ఆయన అర్పణని అంగీకరించాడు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నేను ఆరాధన చేయడానికి వచ్చినాము. ఏ హృదయంతో వచ్చినావండి? ఇప్పుడు మీకు అర్థం అవడానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఇద్దరు బాబులు ఉన్నారు. అంటే ఆరాధన చేస్తే దేవుడు ఎట్లా ఆశీర్వదిస్తాడు, ఆరాధన చేయడం ద్వారా నాకు వచ్చే ఆశీర్వాదాలు ఏంది అనేది ఒకటి ఏం చూసినా మనం తల ఎత్తుకొని బ్రతుకుతాం. ఎక్కడున్నా సరే మనము తల ఎత్తుకొనే ఉంటాం. మా బంధువులు అయితే అసలు ఎవ్వరు కూడా రక్షణ పొందలేదు. అసలు వాళ్ళ మధ్యలో పోవాలంటే మాకు భయం అయిపోతుంది. అంతా దూషిస్తూనే ఉంటారు, సూటిపోటి మాటలు అంటూనే ఉంటారు, మస్తు యాష్ట పెడతారు మమ్మల్ని. వాళ్ళ మధ్యలోకి పోవాలన్నా భయం అవుతుంది. వాళ్ళ మధ్యలో ఒకవేళ ఏదైనా శుభకార్యం జరిగింది వెళ్ళినాము అంటే కూడా తల ఎత్తుకోవాలంటే మాకు కూడా మస్తు భయం అవుతుంది.
కానీ దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు. సో మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఆ తల ఎత్తుకొనే మేము ఉన్నాం ఇప్పుడు. సో కాబట్టి ఒక ఆశీర్వాదం ఏంటి అంటే తల ఎత్తుకొని బ్రతకడం. ఆరాధన చేసే వాళ్ళని దేవుడు తల ఎత్తుకునే స్థాయిలోనే మనల్ని పెడతాడు, కానీ తల దించుకునే స్థాయి అసలు రాదు. నాకు ఇద్దరు బాబులు ఉన్నారు. ఇప్పుడు ఈ చెప్పే ఎగ్జాంపుల్ సెకండ్ అనమాట. అంటే రెండో ఆశీర్వాదం ఏంటి అనేది తెలుసుకోవడానికి ఈ యొక్క ఉదాహరణ చెప్తున్నాం. నాకు ఇద్దరు బాబులు ఉన్నారు. సో మా పెద్దోడు చిన్నగా ఉన్నప్పటి నుండి నేను వానికి ఒక ప్రార్థన నేర్పించినాను. ఒరే నాన్న, నీకు ఎవరు ఏమి ఇచ్చినా సరే, ఎవరైనా సరే నీకు చాక్లెట్ ఇచ్చినా, నీకు బిస్కెట్ ఇచ్చినా, లేకపోతే లాలీపాప్ ఇచ్చినా, లేస్ ఇచ్చినా, కుర్కురే ఇచ్చినా, ఏమి ఇచ్చినా సరే నువ్వేం చేయాలి అని అంటే thank you Jesus ఈ ఒక్క మాట చెప్పేసి నువ్వు ఏం చేయాలి కదా? మీరు ప్రార్థన చేసుకుంటారా తినే ముందు? Very good. So నీకు ఎవరు ఏమి ఇచ్చినా సరే thank you Jesus అనే ఈ ఒక్క మాట పలికి నువ్వు దాన్ని తిను. దానికి వాడేమన్నాడంటే, నాయనా నేను దేవుడు జీసస్కు thank you చెప్తా, మరి జీసస్ ఏం చెప్తాడు? ఏమో నేను జీసస్కి thank you చెప్తే జీసస్ ఏం చెప్తాడు కదా? నాన్న మనం జీసస్కి thank you చెప్తే జీసస్ welcome. ఏమంటాడు జీసస్? Welcome. మనం జీసస్కి thank you చెప్తే జీసస్ welcome అనే మాట పలుకుతాడు. ఆది కాండము 3వ అధ్యాయము ఆఖరి వచనం చూడండి, ఎంత మంచి దేవుని వాక్యం చూడండి ఎంత మంచిగా ఉందో. ఆది కాండము 3వ అధ్యాయము ఆఖరి వచనం. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి, చాలు, అక్కడ వరకు చాలు. దేవుడు ఆదామును ఏం చేసిండంట? ఎంత భయంకరమైన మాట అండి అది. దేవుడు ఆదామును ఏం చేసినాడు? గెట్ అవుట్ అంతేనా? వెళ్ళగొట్టి అంటే get out, get out, get out, get out, get out. ఇప్పుడు మనం అందరం thank you చెప్తే జీసస్ ఏమంటాడు? Welcome. ఎంత మంచి మాట, ఎంత మంచి దేవుడు అండి. అందుకే ఆరాధనకి, సంఘంలో ఆరాధనకి అంత ప్రాముఖ్యత అనేది ఉన్నది. నువ్వు నేను thank you చెప్పిన ప్రతిసారి ఆ యొక్క దేవుడు ఏమంటాడంటే welcome, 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 welcome. ఒక్కొక్క మెట్టు పడుతుంది అనమాట ఇట్లా. ఆ ఒక్కొక్క మెట్లు ఎక్కుకుంటూ ఆ పరలోక రాజ్యానికే పోతాం. ఆ దేవుడు ఏ స్థలంలో అయితే ఉన్నాడో ఆ స్థలానికే నువ్వు నేను వెళ్తాం. Welcome అంటే ఏంటి?
స్వాగతం, లోపలికి రండి అని. జీసస్ ఎక్కడున్నాడు ఇప్పుడు? పరలోక రాజ్యంలో. ఆరాధన చేసే వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? అది ఇదండి. అందుకే నాకు ఈ సంఘమన్నా, ఈ చర్చ్, ఈ సంఘమన్నా, ఈ సంఘ దర్శనమన్నా నాకు చాలా మర్యాద, చాలా మర్యాద ఇస్తాను నేను. మనమంతా thank you చెప్తే, ఎంత ఎక్కువ thank you చెప్తే అన్ని ఎక్కువ సార్లు దేవుడు welcome, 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 oh my son welcome, oh my daughter welcome, నా కుమారుడా లోపలికి రా, నా కుమార్తె స్వాగతం అని దేవుడు స్వాగతం పలుకుతాడు. బైబిల్ గ్రంథంలో రాయబడ్డది, నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఆనాడు ఆదామును ఒక్కన్నే దేవుడు త్రోసేసినాడు. ఆ ఒక్కన్ని గెట్ అవుట్ అని అన్నాడు అంతే. దాని తర్వాత ఎవరిని కూడా ఆయన గెట్ అవుట్ అని అనలేదు. దాని తర్వాత అందరినీ welcome, welcome, నా పిల్లల్ని నా దగ్గరికి చేర్చుకోవడానికి నేను ఎంతటి త్యాగమైనా చేస్తా, ఎంత సమర్పణ అయినా చేస్తా అని ఆ యొక్క దేవుడు ఏం చేసినాడంటే చాలా అద్భుతమైన కార్యం మన జీవితంలో చేసినాడు. సో రెండు ఆశీర్వాదాలు, మూడు ఆశీర్వాదాలు మనం చూసినాం. ఒకటి, నేను ఆరాధన చేస్తే తల ఎత్తుకొని బ్రతుకుతాను. రెండోది, నేను ఆరాధన చేయడం ద్వారా దేవుడు welcome అని పలుకుతాడు. ఆ దేవునికి దగ్గరగా నేను వెళ్ళిపోతాను. నేను ఆరాధన చేయటం ద్వారా ఆ యొక్క పరలోక రాజ్యానికే నేను వెళ్ళిపోతాను. సో ఈ మూడు మాటలు చాలు. ఇంకా చాలా మాటలు బైబిల్లో ఉన్నాయి. సో దేవుని చిత్తమైతే మనం మళ్ళీ చూద్దాం.